ఫేస్బుక్ నేరాల్లో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది ఫేస్బుక్ లో గే గ్రూప్ ద్వారా ఫేక్ అకౌంట్ తో పరిచయం పెంచుకున్న ఐదుగురు యువకులు పథకం ప్రకారం గేతో స్వలింగ సంపర్కం చేశారు ఆ దృశ్యాలను సెల్ ఫోన్ లో చిత్రీకరించి డబ్బు కోసం బ్లాక్ మెయిలింగ్ చేశారు బాధితుడి నుంచి రెండు లక్షలు తీసుకున్నారు నిందితులు దీంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు ప్రధాన నిందితుడు ఆదిత్యతో పాటు ఐదుగురు అరెస్ట్ చేశారు పోలీసులు నిందితుల నుంచి ఒక లక్ష ముప్పై ఆరు ఐదు వందల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు ఫేస్బుక్ లో లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్న వారు ఎవరైనా సరే తమకు ఫిర్యాదు చేయొచ్చన్నారు విశాఖ జాయింట్ పోలీస్ కమిషనర్ కేర్ నాగేంద్ర కుమార్ వైజాగ్ టు ఓన్లీ వైజాగ్ బాయ్స్ అనే ఫేస్బుక్ ఈ కూడా దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అంటే మేల్ టు మేల్ స్వలింగ సంపర్క దానికోసం దాన్ని ఆ ఫేస్బుక్లో ఈయన కూడా జాయిన్ అయ్యాడు ఆ ఫేస్బుక్లో ఇందులో ముక్కాల ఆదిత్య అని చెప్పి మనకి ఏమన్ను సో ఇతను అజయ్ గుల్లా అనే ఒక దొంగ పేరుతోటి ఈ ఫేస్బుక్లో ఒక ఇందులో జాయిన్ అయ్యి ఇదే ఫేస్బుక్ పే పేజ్లో ఇతనితో చాటింగ్లో పరిచయం అయ్యాడు సో ఈ పరిచయం అంతా బాగా పెరిగిన తర్వాత సో ఒకసారి కలుద్దామని చెప్పి అనుకున్నారు కలిసి తర్వాత మనం ఈ కంప్లైనెంటు ఇక్కడ ఎంఈపి కాలనీలో ఉన్నటువంటి ఒక పేయింగ్ గెస్ట్ అకామిడేషన్లో ఉంటుంటారు రూమ్ సెపరేట్గా ఉంది సో ఆ రూమ్లోకి వెళ్దామంటే నా ఫ్రెండ్స్ కూడా ఇంకా నలుగురు ఉన్నారు వాళ్ళని కూడా తీసుకొస్తాను అందరూ కలిసి ఎంజాయ్ చేద్దామని చెప్పి వీళ్ళందరూ వెళ్ళడం జరిగింది సో ఈ ఫ్రెండ్స్ ఐదుగురు ఈ ఆదిత్య కాక అమీరుద్దున్ ఖాన్ అతను కూడా ముస్లిం బాయ్ రిలీజియన్ అండ్ కార్ డ్రైవర్గా పనిచేస్తుంటాడు మరిపాలెం అలాగే అరుణ్ కుమార్ అని చెప్పి వీడు మిల్క్ వెండరు వీడు మరిపాలెమే వీళ్ళందరూ కూడా పక్కపక్క పక్క నైబర్స్ కానీ చిన్ననాటి స్నేహితులు కానీ రవిరాజ వంగరాల వీడు సీఏ చదువుతున్నాడు మరిపాలెంలోని దంతా జితేష్ వీడు ప్రస్తుతానికి ఖాళీగానే ఉన్నాడు కంచర్పాలెం లిమిట్స్ వీళ్ళందరూ కూడా కలిసి ఉంటుండేవాళ్ళు సో ఈ ముక్కలు ఆదిత్యోడు ఏం చేశాడంటే ముందు వేరే ఫ్రెండ్ది ఇలాగా ఈ స్వలంగా సంపర్కం చేస్తున్న సమయంలో చిన్న ఫోటో తీసి అని ఏడ్పించడానికి చెప్పి ఫోటో తీస్తే వాడు ఆ ఫోటో డిలీట్ చేయడానికి వీడికి డబ్బులు ఇచ్చాడు సో ఇది అలవాటు ఉంది వీడికి ఇలా డబ్బులు తీసుకోవడం అప్పుడు చిల్లరగానే తీసుకున్నాడు సో ముందే వీళ్ళు ప్లాన్ అనమాట వీడు వెళ్ళినప్పుడు వీడిని కూడా ఇలాగే మనం బ్లాక్మెయిల్ చేద్దాం అని చెప్పి వీళ్ళు ప్లాన్ వేసుకొని ముందు ఈ లోకి ఈ కొద్దిగా అందంగా ఉంటాడు కాబట్టి ఇందులో రవిరాజ్ అంటూ వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నాడు వాడితో ఫస్ట్ నేను గడుపుతానని చెప్పి సో వాడిని రూమ్లోకి తీసుకెళ్ళడం జరిగింది తీసుకెళ్లిన తర్వాత వీళ్ళందరూ వివస్థలు అయిన తర్వాత వీళ్ళు నెమ్మదిగా లోపలికి ఎంటర్ అయిపోయి వీళ్ళు వీడియో మొత్తం తీసి ఒక ఇద్దరు ఎంటర్ అయ్యి ఫోటో మొత్తం ఫోటోలో తీయడం జరిగింది తర్వాత వేరే ఇద్దరు కూడా అటెండ్ మేము టాస్క్ ఫోర్స్ పోలీసులు అని చెప్పి ఇద్దరు మేము మీడియా వాళ్ళం అని చెప్పి ఇద్దరు సో మొత్తానికి అయితే తీసుకొని వాళ్ళని బెదిరించారనమాట బెదిరిస్తే వీడు మంచి ఉద్యోగం పొజిషన్లో ఉన్నాడని చెప్పి వీళ్ళు తెలుసు సో వీడి అకౌంట్లో నియర్లీ టూ అండ్ హాఫ్ ల్యాక్స్ రూపీస్ ఉన్నాయి సో వెంటనే వీడు బేరం ఆడి నేను ఆ రెండు లక్షల రూపాయలు మీకు ఇస్తానని చెప్పి చెప్తే ముందు సెక్యూరిటీగా వీడి దగ్గర ఉన్నటువంటి ఐడి కార్డు ఐటెం మన ఎంప్లాయీ కార్డు తర్వాత ఏటీఎం కార్డు తీసుకున్నారు వెంటనే వీళ్ళు తీసుకొని వెళ్ళి ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక ఏటీఎంలో లక్ష రూపాయల ముందు డ్రా చేశారు తర్వాత తదుపరి ఇంకో లక్ష రూపాయలు మొత్తం టూ ల్యాక్స్ డ్రా చేసి వీడికి ఇవ్వడం జరిగింది తర్వాత ముందైతే కొద్ది సిగ్గుపడి ఇమీడియట్గా కంప్లైంట్ ఇవ్వడానికి సిగ్గుపడ్డాడు తర్వాత కొంతమంది ధైర్యం చెప్పడంతో ప్లస్ పేపర్లో మనం ఈ మధ్య కాలంలో వాట్సాప్ గురించి వీటి గురించి సైబర్ క్రైమ్ గురించి విరివిగా ప్రచారం చేస్తున్నాం కాబట్టి ధైర్యం వచ్చి ముందుకు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది వీళ్ళందరినీ నేరస్తులను ఇమీడియట్ పట్టుకోవడం వాళ్ళ దగ్గర సుమారుగా మీ మిగతా డబ్బులు ఖర్చు పెట్టగా లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందలు మీ ఎదురుగా కనిపిస్తుంది ఆ డబ్బులు రికవర్ చేయడం జరిగింది అలాగే ఇంతకుముందు వీళ్ళు వీళ్ళు మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా ఏవైతే ఫోటోలు తీశారో అవన్నీ కూడా ఆ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది